ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. మీనరాశి వారి జీవితంలో నాలుగు ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. ఫిబ్రవరి నెల ఇరవై ఇరవై ఒకటి తేదీలో వీరికి అరుదైన రాజయోగం కలగబోతూ ఉంది. ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారు, వీరి జీవితంలో విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు వీరికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అంటే మరొక నలభై ఎనిమిది గంటల్లో ఫిబ్రవరి నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో చేపట్టే పనులలో కొన్ని అవాంతరాలు అయితే కలగవచ్చు కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆత్మస్థైర్యంతో వాటిని మీరు అధిగమించగలుగుతారు. ఖర్చులను నియంత్రించుకోవడం మేలు. కనకధార స్తోత్రం పఠించడం శ్రేయస్కరం. ధనలాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులు సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరు ప్రవర్తన మీకు కాస్త మనస్తాపాన్ని కలిగిస్తుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. కిట్టని వారు చేసే ఆరోపణలను మీరు పట్టించుకోవద్దు. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తోంది. అవసరానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం వీరికి లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా మీకు అంతా మేలే జరగబోతుంది. రెండు వేల ఇరవై ఐదులో మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం అయితే ఎదురు చూస్తోందండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కొత్తగా మరియు వినూత్నంగా ఏదైనా చేయగలరని చాలా అంచనా వేయవచ్చు. ఈ రాశి వారి అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యా ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలు ఇస్తుందని చెప్పడం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో సందేహం అసలు లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టం. భవిష్యత్తులో వారు తమ కృషికి ప్రతిఫలాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ పన్నెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదున శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీరు మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టిస్తుంది. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మీరు తెలివిగా ఆలోచించాలి. మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహు మీనరాశి వారి పన్నెండవ ఇంటి నుండి మరియు కేతువు ఆరవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. కుటుంబ శాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడతాయి. మీ కోరికలన్నీ నెరవేర్చడానికి ప్రతి బుధవారం గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం శుభప్రదం. వీరి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే డబ్బైనా సరే సరైన సంస్థలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు మరియు అవకాశాన్ని అందిస్తుంది కూడా. రెండు వేల ఇరవై సంవత్సరం మీరు మీ యొక్క జీవితంలో సానుకూల మార్పును అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు చాలా సహాయక పరిస్థితులు అయితే ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. మీరు కార్యాలయంలో మార్పులు త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడిపైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ యొక్క ఆదాయ వనరులు గణనీయంగా ఈ సమయంలో పెరగబోతూ ఉన్నాయి. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీ యొక్క పన్నెండవ ఇంట్లో శనిదేవుని సంచారం కారణంగా మీరు ఖచ్చితంగా మీ విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారానికి సంబంధించినంత వరకు కూడా ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిది. మీరు పని కోసం తరచుగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ దేశానికి ప్రయాణించడం ద్వారా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశం కూడా మీకు ఈ సమయంలో లభించనుంది. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను ఈ సమయంలో ఏర్పరచుకునే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. మీనరాశి వారికి ఈ సంవత్సరం సంబంధించిన జ్యోతిష శాస్త్రం అంచనాల ప్రకారం వీరి ఆరోగ్యపరంగా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మీరు ఆరోగ్య ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు చాలాసార్లు మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం విధి మీ యొక్క జీవితాన్ని సమృద్ధి, ఆరోగ్యంగా మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తుంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో చాలా సంతోషంగా కూడా ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు ఎటువంటి ఆరోగ్యం గురించిన ఆందోళనలు చెందాల్సిన అవసరం అయితే లేదండి. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి నయమవుతారు. ఈ సంవత్సరం మీరు ఫిట్నెస్ ఫ్రీగా మారడానికి తెలుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఫిట్నెస్ క్లబ్, జిమ్, ధ్యానం మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో మీ ఆరోగ్యానికి ప్రయోజనం కూడా చేకూరుస్తుందని చెప్పవచ్చు. మీలో రోగ నిరోధక శక్తి కూడా సమయంలో పెరగనుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటారు. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు అధికంగా కంగారు పడిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలు చాలా ఒడిదుడుకులు కూడా వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. చూసారు కదా, మీన రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.